గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్ అత్యాధునిక వైద్య పరికరాలు, నూతన వైద్య సాంకేతికతతో రోగులకు అత్యుత్తమ సేవలను అందిస్తోంది. గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్ నందు మెదడు మరియు మెదడు శస్త్రచికిత్స విభాగంలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్ల వైద్య బృందం డాక్టర్ సూర ప్రదీప్ కుమార్ రెడ్డి మరియు డాక్టర్ చిట్యం లక్ష్మణరావు మెదడులో గల నాలుగు కణితలను విజయవంతంగా శస్త్రచికిత్స నిర్వహించి రోగి ప్రాణాలను కాపాడడం జరిగింది. యాభై ఏళ్ల మహిళ తరచుగా ఫిట్స్ తో బాధపడుతూ అనేక హాస్పిటల్స్ తిరిగి ప్రయోజనం లేకుండా పోయింది. గుంటూరు కిమ్స్ శిఖర హాస్పిటల్లో డాక్టర్ సూర ప్రదీప్ కుమార్ రెడ్డి గారిని సంప్రదించితే అది మెనింగియోమాటోసిస్ అనే అరుదైన వ్యాధితో KIMS senior neurologist doctor Sura Pradeep Kumar Reddy గారు గుర్తించారు. ఈ వ్యాధితో బాధపడుతున్న వారిని ఆపరేషన్ చేసి తీసివేస్తే పూర్తిగా కోలుకుంటారు. కానీ బ్రెయిన్ లో నాలుగు చోట్ల నాలుగు ట్యూమర్స్ ఉండడంతో ఆపరేషన్ క్రిటికల్ అయ్యే ప్రమాదం ఉంది. న్యూరో సర్జన్ డాక్టర్ లక్ష్మణ్ రావు చూసి పరీక్షలు చేసి ఇది క్యాన్సర్ గడ్డ కాదు అని నిర్ధారించి నయం చేయడానికి అవకాశం ఉందని తెలుసుకొని ఒక ఛాలెంజ్ గా కేసును తీసుకొని ఆపరేషన్ రెండు స్టేజ్ల్లో ఏడు గంటల పాటు శ్రమించి డాక్టర్ చిట్టెం లక్ష్మణ్ రెడ్డి మొత్తం నాలుగు క్లిష్టమైన గడ్డలు తీసివేయడం జరిగింది. మొత్తంగా సుమారు ఐదు వందల గ్రాముల బరువు ఉన్న నాలుగు గడ్డలను విజయవంతంగా తొలగించారు. అత్యాధునిక వైద్య పద్ధతులైన neuro navigation, twenty five times multiple చేసే microscope, C U S A neuro drill, intra operative monitoring వంటి అధునాతన వైద్య విధానాలు మరియు అత్యాధునిక వైద్య పరికరాలతో ఆపరేషన్ విజయవంతంగా చేయడం జరిగింది. పేషెంట్ పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ చేయడం జరిగింది.
నేను doctor Lakshman, neurosurgeon, director, Kims Shikhara hospitals. ఇప్పుడు మనకు ఒక ఇంట్రెస్టింగ్ కేసు మనకి అందరికీ మీతో షేర్ చేసుకుందాం అని చెప్తున్నాం. ఈ ఒక ఫిఫ్టీ ఇయర్స్ లేడీ, ఆవిడ ఒకసారి ఫిట్స్తో వచ్చారు. అయితే స్కానింగ్ తీయడంలో ఎంఆర్ఐ స్కాన్ తీస్తే బ్రెయిన్లో చాలా చోట్ల ట్యూమర్లు, అంటే ఒకే మనిషిలో ఫైవ్ ట్యూమర్స్ ఉన్నాయన్నమాట. సో ఆ ఫైవ్ ట్యూమర్స్కి అది క్యాన్సర్ కాదు, మామూలు ట్యూమర్. సో ఆ ట్యూమర్స్ కనుక కంప్లీట్గా తీయగలిగితే పేషెంట్ కంప్లీట్లీ క్యూర్ అవుతుంది. కానీ ఎవరు దాన్ని తీయడానికి సాహసించలేదు. వాళ్ళు చాలా హాస్పిటల్స్ తిరిగారు, మాకు సర్జరీ చేయండి అని తిరిగారు, కానీ ఎవరు ఇది కాంప్లికేటెడ్ కేసు అని ఎవరు టచ్ చేయలేదు. అలాంటి టైంలో వాళ్ళు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ రావడం జరిగింది. దాన్ని మన ప్రదీప్ గారు న్యూరో ఫిజిషియన్ చూసి ఆవిడ సీజర్స్తో ప్రజెంట్ అయితే ఇది మల్టిపుల్ మెనింజియోమాటోసిస్ కేసు అని డయాగ్నోస్ చేశారు. సో ఆ కేసులో అందులో ఏంటంటే సర్జరీ చేసి అది మొత్తం తీసేయగలిగితే patient will be completely cure of the disease, అంటే మొత్తం పోయి కంప్లీట్గా నార్మల్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకని దాన్ని మేము ఒక ఛాలెంజింగ్ కేసుగా తీసుకొని మేము సర్జరీకి ప్రొసీడ్ అయ్యాం. ఇప్పుడు కిమ్స్ శిఖర హాస్పిటల్స్లో మా neuro team, neuro physician doctor Pradeep Reddy, doctor Lakshman neuro surgeon అయిన నేను, అండ్ మంచి I C U team, critical care team, మేము అందరం కలిసి దీనికోసం కష్టపడి దీన్ని స్టేజ్డ్గా సర్జరీస్ చేసి కంప్లీట్గా ఆ పేషెంట్కి ఉన్న బ్రెయిన్ ట్యూ బ్రెయిన్లో ఉన్న ఫైవ్ బ్రెయిన్ ట్యూమర్స్ అన్నింటినీ కంప్లీట్గా రిమూవ్ చేసి పేషెంట్ని సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ చేయబోతున్నాము. సో ఇందులో మనం సర్జికల్గా ఏం చేసామంటే దీన్ని రెండు స్టేజ్లుగా చేసాం. First time right side operation చేసి ఉన్న పెద్ద ట్యూమ్ పెద్ద ట్యూమర్స్ ఏదైతే ఉన్నాయో రెండు పెద్ద ట్యూమర్స్ తీసాము. తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఆపరేషన్ చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న మొత్తం త్రీ ట్యూమర్స్ తీసాం. సో ఓవరాల్గా ఉన్న ఫైవ్ ట్యూమర్స్ మొత్తం తీసేసాం. Patient completely fine. So now she is completely free of the disease. So ఇలాంటి క్లిష్టమైన ఆపరేషన్ చేయాలంటే first and foremost surgical skills and techniques ఉండాలి. Next intra operative assets assets ఉండాలి. అంటే neuro navigation, monitoring, intra operative monitoring, well equipped microscope, CUSA, navigation, ఇవన్నీ ఉన్న హై ఎండ్ టెక్నిక్స్ అన్నీ ఇప్పుడు మన హాస్పిటల్లో కిమ్స్ శిఖర హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి అప్పుడు దీనివల్ల మనం సర్జరీ చేయడం కొంచెం ఈజీ అయింది. సర్జరీతో పాటు post operative care, critical care అన్ని టీం అంతా టీం వర్క్ లాగా చేసుకొని సక్సెస్ఫుల్గా దాన్ని ఫినిష్ చేయగలిగాం. ఈ ఫైవ్ ట్యూమర్స్ అన్నీ కలిపి అరౌండ్ ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బరువు ఉన్నాయి. అంటే ఒక మనిషి తలలో ఉన్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బరువు ఉన్న ఐదు ట్యూమర్స్ని మేము సక్సెస్ఫుల్గా తొలగించి పేషెంట్ని కంప్లీట్గా డిసీజ్ నుంచి, జబ్బు నుంచి రోగాన్ని నయం చేసి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇదేనే కాదు, ఇటువంటి ఎన్ని కాంప్లికేషన్స్ అయినా చేయడానికి, కాంప్లికేటెడ్ కేసెస్ అయినా తీయడానికి కిమ్స్ శిఖర హాస్పిటల్ ఎప్పుడూ ముందుంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా వచ్చినప్పుడు ఈ అవకాశాన్ని మా హాస్పిటల్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.